Hi friends, welcome back to Vasavi Telugu vlogs all in one channel. నేను మీ పుష్ప వాసవినండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోలో నేను మీకు వీకెండ్ టైంపాస్ కోసం కొన్ని రిడిల్స్ షేర్ చేయబోతున్నానండి. మొదటగా మీకు ఒక రిక్వెస్ట్ అండి, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక బెల్ సింబల్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు రిడిల్స్ చూద్దాము. ఫస్ట్ రిడిల్, ఈ పిక్చర్ ఆధారంగా ఒక చాక్లెట్ నేమ్ వస్తుందండి. ఆ చాక్లెట్ నేమ్ కనుక తెలిస్తే టెన్ సెకండ్స్లో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
ఈ పిక్చర్లో key symbol, T symbol, cat symbol ఉన్నాయి కదండి. చాక్లెట్ నేమ్ వచ్చేసి కిట్ క్యాట్ అండి. నెక్స్ట్ రిడిల్ చూద్దాము. ఈ పిక్చర్ ఆధారంగా ఒక కూల్ డ్రింక్ నేమ్ వస్తుందండి. ఆన్సర్ తెలిస్తే పోస్ట్ చేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
ఈ పిక్చర్లో ఫ్యాన్, ఎఫ్ఏఎన్ ఫ్యాన్, టీఏ కలిపితే కూల్ డ్రింక్ నేమ్ వచ్చేసి ఫ్యాంటా అండి. ఆన్సర్ మ్యాచ్ అయిందో లేదో చూసుకోండి. నెక్స్ట్ రిడిల్, ఈ పిక్చర్ ఆధారంగా ఒక మిల్క్ షేక్ నేమ్ వస్తుంది. ఆన్సర్ తెలిస్తే పోస్ట్ చేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
ఈ పిక్చర్లో స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ ఉంది కదండి. సో ఆన్సర్ వచ్చేసి స్ట్రాబెర్రీ మిల్క్ షేక్. మీ ఆన్సర్తో మ్యాచ్ అయిందో లేదో చూసుకోండి. నెక్స్ట్ రిడిల్ చూద్దాము. ఈ పిక్చర్ ఆధారంగా ఒక స్పోర్ట్ నేమ్ వస్తుందంటే అదేందో గెస్ చేసి పోస్ట్ చేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
ఈ పిక్చర్లో బాస్కెట్ బాల్ ఉంది కదండి. స్పోర్ట్ నేమ్ వచ్చేసి బాస్కెట్ బాల్. మీ ఆన్సర్తో మ్యాచ్ అయిందో లేదో చూసుకోండి. నెక్స్ట్ రిడిల్, ఈ పిక్చర్ ఆధారంగా ఒక ఫోన్ బ్రాండ్ నేమ్ వస్తుందండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
ఈ పిక్చర్లో I symbol, phone symbol ఉంది కదండి. So brand name is iPhone అండి. నెక్స్ట్ రిడిల్ చూద్దాము. ఈ పిక్చర్ ఆధారంగా ఒక ఫుడ్ ప్లేస్ నేమ్ వస్తుందండి. అదెంతో కనిపెట్టి కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.
Ten, nine, eight, seven, six, Four, three, two, one, zero.
ఈ పిక్చర్లో బర్గర్ సింబల్ కింగ్ క్రేన్ పెట్టుకుంటాడు కదండి, ఆ సింబల్ ఉంది. So Burger King place name వచ్చేసి బర్గర్ కింగ్. నెక్స్ట్ రీడిల్ చూద్దాము. ఈ పిక్చర్ ఆధారంగా ఒక కంట్రీ నేమ్ వస్తుందండి. అదేందో గెస్ చేసి కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
ఈ పిక్చర్లో జర్మ్ సింబల్ మనీ సింబల్ ఉందండి. ఈ రెండింటిని కలిపితే కంట్రీ నేమ్ వచ్చేసి జర్మనీ అండి. మీ ఆన్సర్తో మ్యాచింగో లేదో చూసుకోండి. నెక్స్ట్ రీడిల్ అండి. ఈ పిక్చర్ ఆధారంగా ఒక ఫాస్ట్ ఫుడ్ నేమ్ వస్తుందండి. అదేందో కనిపెట్టండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
ఈ కింది పిక్చర్లో చికెన్ సింబల్ లాలీ లాలీపాప్ సింబల్ ఉంది కదండి, అందుకని ఫాస్ట్ ఫుడ్ నేమ్ వచ్చేసి చికెన్ లాలీపాప్స్ అండి. ఈ పిక్చర్ ఆధారంగా ఒక ఫ్రూట్ నేమ్ వస్తుందండి. అదేందో గెస్ చేసి పోస్ట్ చేయండి.
Nine, eight, seven, six, five, four, three, two, one, zero.
ఈ పిక్చర్లో water symbol, M symbol, line symbol ఉంది కదండి. అన్నిటిని కలిపితే వాటర్ మిలాన్ అండి. ఫ్రూట్ నేమ్ వచ్చేసి వాటర్ మిలాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే రిడిల్స్ని. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. Thanks for watching thanks for watching thank you friends.